గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నిన్న ఒక శ్లోకం చెప్పాను, కాదు కాదు మంత్రం అది. మూక పంచశతిలో పాదారవింద శతకంలో 59వ శ్లోకం చాలా అద్భుతమైనది. నవగ్రహాలు అందులో ఉంటాయి. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆ చూసిన తర్వాత చాలామంది ఆదరించారు. అసలుకు అంత అద్భుతంగా ఆదరిస్తారని అనుకోలేదు, కానీ బట్ అందరూ ఫోన్ చేసి సార్ జాతకం చూస్తారా, మళ్ళీ జాతకానికి వస్తారు ఎందుకండి? దయచేసి ఒకటి అర్థం చేసుకోండి. జాతకం నేను నా దగ్గర తీసుకొచ్చారు, జాతకం చూస్తాను, ఏం చెప్పాలి మీకు? అమ్మ ఈ సమస్య ఉంది అని చెప్పాలి. ఏమండి ఈ సమస్య ఉందండి, కష్టం అవుతుంది మీకు అని చెప్పాలి. అంటే వదిలేస్తే ఎలాగా? ఆ సమస్య పరిష్కారం చెప్పాలి కదా. మరి ఆ సమస్యకు పరిష్కారం ముందే మనం భగవంతుని అనుకుంటున్నప్పుడు జాతకం ఎందుకండి? నేను నిన్న క్లియర్గా చెప్పాను. అమ్మవారిని మనకు శరీరాన్ని ఇచ్చిన భగవంతుని నమ్మిన రోజున ఈ జాతకాలు అవన్నీ ఏమీ పనికిరావు మనకు. దయచేసి అర్థం చేసుకోండి. అయితే నమ్మి మనము విశ్వాసంతో చేయాలి. ఎందుకంటే కనపడే మనిషి కోసం 24 గంటలు టైం వేస్ట్ చేయమని చేస్తాం, కానీ కనబడని భగవంతుని కోసం ఒక half an hour 1 hour time spend చేయాలంటే మనకు కుదరట్లేదు. ఎంత ఘోరం అండి అది. కాబట్టి దయచేసి నమ్మి విశ్వాసంతో చేయండి. ఇప్పుడు నేనేమంటానంటే, జ్యోతిష్యం దగ్గరికి వెళ్ళారు, చూపాను నేను, సరే ఇలా ఉంది ఇలా ఉందని. నీ జన్మ నక్షత్రం ఇది, నామ నక్షత్రం ఇది కదా, మరి ఇప్పుడున్న దశ అంతర్దశల్లో ఈ గ్రహము ఈ నక్షత్రం కొంచెం ఇబ్బంది పెడుతుంది నీకు, ఆ నక్షత్ర శాంతి కానీ గ్రహశాంతి కానీ చేసుకోవాలి అన్నారనుకోండి, ఎన్నని చేసుకుంటాం మనం? అందుకనే నేను ఒక్కటే మాట మాట్లాడతాను. భగవంతుడు మనకిచ్చిన ఈ పురాణేతిహాసాలలో మనం జీవన విధానానికి తోడ్పడే విషయాలు మనం తీసుకోవాలి. ఎంత జాతకం చెప్పినా చివరికి రావాల్సింది పరిష్కార మార్గమే, గుర్తుపెట్టుకోండి మిత్రులారా. ఆ పరిష్కార మార్గం లేకపోతే వేస్ట్ అవుతుంది. ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తాము, కడుపు నొప్పి వచ్చింది అంటారు. కడుపు నొప్పి వచ్చిందండి చూడండి అంటే చూసి అవునండి కడుపు నొప్పి వచ్చింది, మీ కర్మ అనుభవించాల్సిందే, దానికి మందు లేదంటే మరి ఎందుకంటే ఆ వైద్యరంగం, ఎందుకు ఈ శాస్త్రాలు, ఎందుకు ఈ జ్యోతిష్ శాస్త్రము? అన్నిటికీ అన్నీ ఉన్నాయి. వాళ్ళు మెడిసిన్ ఇవ్వాలి, ఎందుకంటే ప్రపంచంలో నడుస్తుంది అదే కాబట్టి మెడిసిన్ ఇవ్వాలి, ఆ మెడిసిన్తో తగ్గుతుంది. ఆ మెడిసిన్ లేదంటే ఎలా? కాబట్టి అన్నిటికీ ఉంటుందండి పరిష్కార మార్గాలు అయితే కంపల్సరీగా ఉంటాయి. భగవంత్ మనకు ఈ శరీరాన్ని ఇచ్చిన, జీవితాన్ని ఇచ్చిన భగవంతుని నమ్ముకుంటూ నమ్ముతూ విశ్వాసంతో చేయడమే తప్ప అంతకన్నా ఏమీ లేదు. అయితే ఇప్పుడు నేనేం చెప్పబోతున్నా అంటే, శివ పంచాక్షరి నక్షత్రమాల అని ఒకటి ఉంది. 27 శ్లోకాలు ఉంటాయి దాంట్లో. 27 శ్లోకాలంటే ఒక్కొక్క నక్షత్రానికి ఒక శ్లోకం ఉంది. ఎంత అద్భుతంగా పనిచేస్తుందంటే శివ పంచాక్షరి నామమే మీరు జపం చేయడం వలన, స్మరణ చేయడం వలన కోటి లాభాలు వస్తాయని చెప్తున్నారు పెద్దలు. అటువంటప్పుడు ఆ నామముతో కలిపి 4 లైన్లు, ఒక్కొక్క లైన్లో నమశివాయ అని వస్తూ 4 లైన్లలోనూ నమశివాయ 4 వచ్చి ఆ ప్రార్థన చేసుకోగలిగితే మీ నక్షత్రాధిపతికి, మీ నక్షత్రానికి లాభం చేకూరుతుంది, మీ జాతకానికి మీకు లాభం చేకూరుతుంది. అర్థమైందా? సో ఇప్పుడు ఏంటంటే ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క శ్లోకం ఇవ్వబోతున్నాను నేను. దాంట్లో ప్రతి పాదంలో అంటే 4 పాదాలు అంటే ఒక 4 లైన్లు, ప్రతి లైన్లోనూ చివరిలో నమశివాయ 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 అని వస్తుంది. చాలా సింపుల్ అది. రోజుకు 108 సార్లు, అధికస్య అధిక ఫలం మీరు ఎక్కువ చెప్పుకుంటే ఓకే, కానీ 108 సార్లు విడవకుండా రోజు చెప్పుకోగలిగితే అద్భుతంగా జీవితం మారుతుండడంలో ఎటువంటి న సంశయ, నమ్మి విశ్వాసంతో చేయండి. అంటే 27 నక్షత్రాలకు 27 శ్లోకాలు ఉన్నాయి. అది యాక్చువల్గా మంత్రపూరితమైనవి, శంకరాచార్యులు గారు రాసిన శ్లోకాలు అవి. కాబట్టి దాన్ని మీరుగానే ఉచ్చరించి దాన్ని 108 సార్లు చేయగలిగితే అద్భుతంగా ఉంటుంది. ఇంక ఎక్కడ ఏ జాతకం చూడాల్సిన అవసరం లేదు, ఎవరి దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు. నిక్కచ్చిగా చెప్తాను, శాసనాత్ శంసనాత్ ఇది శాస్త్ర. కాబట్టి అద్భుతంగా పనిచేస్తుంది. చివరకు రావాల్సిందే పరిష్కార మార్గం కోసమేనండి. సార్ ఈ కర్మలు తప్పవు కదా, దృఢకర్మ, అదృఢ కర్మ, ప్రారబ్ధ కర్మ, సంచిత కర్మ, ఆ కర్మ ఈ కర్మ, ఏ భగవద్గీతలో అయినా ఏదైనా యోగ వాసిష్టమైనా భర్తృహరి సుభాషితాలైనా భగవద్గీతలో మీకు అందరికీ నచ్చిన శ్లోకాలైనా చివరికి ఒక మాట చెప్పారు, ఎన్ని కర్మలున్నా ఏదున్నా జ్ఞానాగ్ధ దగ్ధ కర్మాణం అని. లలిత సహస్రనామంలో చెప్తారు కదా, నకధీదితి సంచన్న నమర్జన తమో గుణాః. ఇంకంతకన్నా ఏం కావాలండి? తమో గుణాః, అజ్ఞానుల్ని సైతం జ్ఞానుల్ని చేసే, అంటే కర్మను పోగొట్టగలిగే శక్తి అమ్మవారికి ఉన్నప్పుడు అంతకన్నా ఏం కావాలి? కాబట్టి అమ్మవారిని అయ్యవారిని తలుచుకోవడం తప్ప శివశక్త్యా యుక్తో ఇది భవతి అని, ఇద్దరు ఒకటే కాబట్టి చేయాలని. కాబట్టి ఈ శ్లోకము చాలా అద్భుతమైనది. ఈ రోజు నుంచి ఒక్కొక్క నక్షత్రానికి నేను స్టార్ట్ చేస్తాను. ఈరోజు అశ్విని నక్షత్రానికి స్టార్ట్ చేస్తున్నాను. రోజుకొకటి నేను ఆ శ్లోకం పెడుతున్నాను. మీకు సంబంధించింది, జన్మ నక్షత్రానికి సంబంధించింది. సార్ జన్మ జాతకమే లేదు, నక్షత్రం ఎక్కడుందంటే అవసరం లేదండి. అసలుకు పరాశర పద్ధతిలో, పరాశర సిస్టంలో, బృహత్ పరాశర హోరశాస్త్రం కానీ శాస్త్రంలో గురువులు చెప్పింది ఏంటంటే, మనిషికి 30 సంవత్సరాలు దాటాక నామ నక్షత్రాన్ని బట్టే జరుగుతాయి అని చెప్పడం జరిగింది. కాబట్టి 30 సంవత్సరాల తర్వాత నామ నక్షత్రం బాగా పనిచేస్తుంది. అందుకనే ఒకవేళ నక్షత్రం ప్రకారము నామం పేరు పెట్టకపోయినా పర్లేదు, 30 సంవత్సరాల తర్వాత ఏ నామమైతే ఏ పేరైతే ఉందో ఆ పేరు తగ్గట్టు నక్షత్రంతోనే నడుస్తుందని చెప్పడం జరిగింది. ఇది ఖచ్చితంగా ముమ్మాటికి నిజమైంది, నేను చూశాను కూడా. కాబట్టి మీకు జాతకం లేదు, జన్మజాతకం నక్షత్రం లేదు, ఆ నక్షత్రం తెలియదు, మీ నామం ఉంటుందిగా, నామ నక్షత్రం తెలుసుకోండి. ఏ గూగుల్లో మీ పేరు కొట్టినా నక్షత్రం వచ్చేస్తుంది, ఎవరిని అడిగినా చెప్పేస్తారు. కాబట్టి మీ నామం తగ్గట్టు మొదటి అక్షరం తగ్గట్టు దాన్ని నామ నక్షత్రం అంటారు. నామ నక్షత్రమైనా సరే జన్మ నక్షత్రమైనా సరే ఆ నక్షత్రానికి తగ్గట్టు నేను మంత్రం ఇస్తాను. ఈరోజు అశ్విని నక్షత్రానికి సంబంధించింది. అంటే మీ జాతకం ఉండి జాతకములో కనుక అశ్విని నక్షత్రము మీ నక్షత్రము అని తెలిసి ఉంటే, తెలియకపోతే మీ నామ నక్షత్రము చూచే చోలా అశ్విని అన్నదానికి మీ నామ నక్షత్రానికి అశ్విని నక్షత్రం అని వస్తే, సో జన్మ నక్షత్రమైనా లేదా నామ నక్షత్రమైనా అశ్విని నక్షత్రం ఏ పాదమైనా పర్లేదు, 4 పాదాలైనా పర్లేదు. దాంట్లో 4 లైన్లు ఉన్నాయి కాబట్టి 4 పాదాలు, ఒక్కొక్క లైన్ ఒక్కొక్క పాదానికి, కాబట్టి ఏదైనా సరిపోద్ది. సో ఏ అశ్విని నక్షత్రం జన్మ నక్షత్రమైనా నామ నక్షత్రమైనా సరే దాన్ని మీరు ఈ శ్లోకం చదువుకోగలిగితే బాగుంటుంది. స్లోగా చెప్తాను, డిస్క్రిప్షన్ ఇస్తాను, చూడండి. శ్రీమదాత్మనే గుణైక సింధవే నమః శివాయ, దామలేశ ధూతకోక బంధవే నమః శివాయ, నామశేషితానమద్భవాంధవే నమః శివాయ, పామరేతర ప్రధాన బంధవే నమః శివాయ. స్లోగా చెప్తాను. ఫస్ట్ లైన్, శ్రీమదాత్మనే, శ్రీమత్ ఆత్మనే, శ్రీమదాత్మనే గుణైక సింధవే నమః శివాయ. శ్రీమదాత్మనే గుణైక సింధవే నమః శివాయ. మహానుభావ శివ, నీవు మహిమాన్వితుడమైన ఆత్మస్వరూపుడవయ్యా, ఆ ఆత్మస్వరూపుడివి. గుణైక సింధవే, సర్వ గుణములకు సముద్రం వంటి వాడవయ్యా, అంటే గుణాలకే కేంద్ర బిందువు అయిన వాడయ్యా నువ్వు అని అర్థం. శ్రీమదాత్మనే, శ్రీమదాత్మనే గుణైక సింధవే, గుణైక సింధవే నమః శివాయ, నమః శివాయ. రెండవ లైను, ధామలేశ ధూతకోక బంధవే నమః శివాయ. ధామలేశ దూతకోక బంధవే నమః శివాయ. సో దామలేశ ధూతకోక బంధవే నమః శివాయ. మళ్ళీ చెప్తున్నా, ధామలేశ ధామలేశ ధూతకోక ధూతకోక బంధవే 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 నమః శివాయ నమః శివాయ. అంటే దామలేశ బంధవే అంటే నీ దివ్య తేజస్సు, నీ దామలేశ, నీ కొంచెపాటి ఏది ఏది నీ కొద్దిగా తీసుకున్నా చాలు తేజస్సు. దామలేశ దూతకోక బంధవే, సూర్యుని బంధవయ్యా నువ్వు, సూర్య బాంధవుడివి. అంటే సూర్యుడు బంధం అంటే ఏంటి? చీకటిని తొలగించి వెలుగిచ్చేవాడు అని. అంటే నీ దివ్య తేజస్సు అజ్ఞాన చీకటిని తొలగిస్తుందయ్యా, అంతకన్నా కావాల్సిందేది అని. మూడవ లైన్, నామశేషితానమద్భవాంధవే నమః శివాయ. నామశేషితాన, నామ శేషితాన మత్ భవాంధవే నమః శివాయ. నామ శేషితాన, నామ శేషితాన మత్ బాంధవే, మత్ భవాంధవే, మత్ భవాంధవే, మద్భవాంధవే నమః శివాయ. నామశేషితాన మద్భవాంధవే నమః శివాయ. సో నామ నమస్కారం అయ్యా. శేషితాన అయ్యా, యవ్వనంలో ఉన్నప్పుడు కండలుండేవి, ఆ ఒడ్డు పొడుగున్నది, నాకు నచ్చినట్టు చేశాను, నచ్చినట్టు తిన్నాను, నచ్చినట్టు తిరిగాను. అంతకుముందు ఇప్పుడు వయసు అయిపోయిందయ్యా, ముసలితనం వచ్చేస్తున్నది, నాకు ఏమీ చేయలేకపోతున్నాను. శేషితాన చివరన నువ్వు అన్నీ అనుభవించాక ఏదైతే ముసలితనం వస్తుందో ఆ ముసలితనాన నామశేషితాన అంటే చివరన ఏదైతే ఉంటుందో మత్ నీవేనయ్యా, భవాంధవే నన్ను ఆదుకునేవాడి బంధువు నీవేనయ్యా, నిన్ను కాక నేను ఎవరిని శరణు వేడాలి తండ్రి. నాకు అన్నీ ఉన్నాయి, అన్నీ ఇచ్చేశారు, యవనములు అన్నీ అయిపోయాయి, ఇప్పుడు ముసలితనం వచ్చింది, ఎవరు నాకు తోడు లేరు, కదలలేదు, కదలలేను, మెదలలేను, ఏమి చేయలేను, ఆ టైంలో ఎవరు నాకు తోడు రావట్లేదయ్యా. అందుకనే నామ శేషితాన ఆ చివరి దశలో నాకు ఏదైతే చివరి దశ వస్తుందో ఆ చివరి దశలో మత్ నీవే భవాంధవే, నువ్వే నాకు బంధువయ్యా అని నామశేషితాన మద్భవాంధవే నమః శివాయ. నాలుగవ లైను. పామరేతర ప్రధాన బంధవే నమః శివాయ. పామరేతర, పామరేతర, పామర ఇతర ప్రధాన బంధవే, పామరేతర ప్రధాన బంధవే నమః శివాయ. సో పామరులు, అజ్ఞానులు, ఏమీ తెలియని వాళ్ళు, నజానామి విసర్జనం, నజానామి ఆవాహనం, నజానామి విసర్జనం. పామరులు అంటే ఏమీ తెలియని వాళ్ళు, అజ్ఞానులు అని. ఇతర పామరేతర, ఇతర అంటే పామరులు కాని వాళ్ళు అంటే జ్ఞానులు, పామరులు అంటే అజ్ఞానులు, ఇతర అంటే అజ్ఞానులు కాని వాళ్ళు అంటే జ్ఞానులు అని. పామరేతర పామరులైన అజ్ఞానులైన, అజ్ఞానులు కాని అంటే జ్ఞానులైన ప్రధాన బంధవే మహానుభావ నువ్వేనయ్యా వాళ్ళకి బంధుత్వాన్ని కలుపుకున్న వాడివి, పశువులకు కూడా నువ్వే బంధువు కదా. కాబట్టి ఈ అజ్ఞానులైనా జ్ఞానులైనా సరే నీ యొక్క చూపు వల్ల, నీ యొక్క కరుణ వల్లే వస్తుంది కదా. నువ్వే జ్ఞానివైనా అజ్ఞానినైనా సరే అందరికీ నువ్వే ప్రధాన రక్షకుడయ్యా, నువ్వే తండ్రివయ్యా. అటువంటి ఈ శరీరాన్ని నాకు ఇచ్చావు, అశ్విని నక్షత్రంలో పుట్టించావు. కాబట్టి ఈ అశ్విని నక్షత్ర జాతకుని నేను నిన్ను నమస్కరిస్తున్నాను. కాబట్టి నా నక్షత్ర బలం పెరిగి, నా నక్షత్రాన్ని చేసి జాతకంలో నక్షత్ర బలం పెరిగిన తర్వాత జాతకం బాగుపడుతుంది, జీవితాంతం నాకు తోడుగా ఉంటావని నేను నమస్కరిస్తున్నానయ్యా అని అర్థం. కాబట్టి నక్షత్ర బలం పెరుగుతుంది.
ఖచ్చితంగా నక్షత్ర బలం రోజుకు 108 సార్లు చెప్పుకోవాలి. రోజుకు 108 సార్లు చెప్పుకోవాలి. కాళ్ళు కడుక్కొని చెప్పులు లేకుండా మీ ఇష్టం చెప్పుకోవచ్చు. మళ్ళీ చెప్తున్నాడు, శ్రీమదాత్మనే గుణైక సింధవే నమః శివాయ. రెండవ లైను దామలేశ ధూతకోక బంధవే నమః శివాయ. మూడవ లైను నామశేషితానమద్భవాంధవే నమః శివాయ. నాలుగవ లైను పామరేతర ప్రధాన బంధవే నమః శివాయ. చిన్నగా చెప్తాను. ఫస్ట్ లైను శ్రీమదాత్మనే, శ్రీమదాత్మనే గుణైక సింధవే, గుణైక సింధవే నమః శివాయ నమః శివాయ. శ్రీమదాత్మనే గుణైక సింధవే నమః శివాయ. రెండవది దామలేశ, దామలేశ ధూతకోక బంధవే, దామలేశ దూతకోక బంధవే నమః శివాయ నమః శివాయ. దామలేశ ధూతకోక బంధవే నమః శివాయ. దామలేశ దూతకోక బంధవే నమః శివాయ. మూడవ లైను నామశేషితాన, నామశేషితాన మద్భవాంధవే నమః శివాయ. నామశేషితాన మద్భవాంధవే, మద్భవాంధవే, మత్ భవాంధవే, మద్భవాంధవే. నామశేషితాన మద్భవందవే నమః శివాయ. నామశేషితాన మద్భవాంధవే నమః శివాయ. నాలుగో లైను పామరేతర, పామరేతర, పామరేతర ప్రధాన బంధవే, ప్రధాన బంధవే నమః శివాయ నమః శివాయ. పామరేతర ప్రధాన బంధవే నమః శివాయ. నమ్మి విశ్వాసంతో చేయండి. 108 సార్లు రోజు చేయండి, అద్భుతంగా పనిచేస్తుంది. జీవితం అంతా చాలండి. ఇదొకటి నిన్న చెప్పిన శ్లోకం ఒకటి, ఇది ఒకటి చాలు. ఇది అశ్విని నక్షత్రానికి సంబంధించింది. మళ్ళీ శ్రీమదాత్మనే గుణైక సింధవే నమః శివాయ. దామలేశ దూతకోక బంధవే నమః శివాయ. నామశేషితానమద్భవందవే నమః శివాయ. పామరేతర ప్రధాన బంధవే నమః శివాయ. ఒకవేళ చదవడం రాకపోతే స్లోగా చెప్పించాను, అక్కడికి రెండు సార్లు మూడు సార్లు పలికాను, నేర్చుకోండి. లేదంటే ఇది రికార్డ్ చేసుకొని వినుకోండి, డెఫినెట్గా వస్తుంది. అశ్విని నక్షత్రానికి సంబంధించిన 4 పాదాలకు ఎవరైతే ఉందో జన్మ నక్షత్రం కానీ నామ నక్షత్రం కానీ ఇది పనిచేస్తుంది. శుభం భూయాత్. మీ శనగరం బాలసుబ్రహ్మణ్య శర్మ.